కోసిగి మండలం డి బెళగల్ గ్రామంలో రెవెన్యూ సదస్సులో భాగంగా డి బెళగల్ జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు శ్రీమతి జియోన్ కుమారి గారు నూతనంగా నిర్మాణమవుతున్న హై స్కూల్ స్థలమును కబ్జా చేశారని ఎంఆర్ఓ గారికి తెలిపారు. వెంటనే స్పందించిన తహసీల్దార్ గారు స్కూల్ దగ్గరకు వెళ్లి స్థలములో ఉన్న దిబ్బలను చూసి తొలగించాలని అన్నారు. లేని పక్షాన పోలీసుల ద్వారా తొలగిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రామయ్య, వీరవో రామంజీ, ఐటీడీపీ అధ్యక్షుడు సల్మాన్ రాజు, ఈడిగ భీమయ్య, సర్వేయర్లు తోపాటు తదితరులు పాల్గొన్నారు.
రెవెన్యూ సదస్సు సందర్భంగా డి బెలగల్ గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ హెచ్ఎం గారి రిక్వెస్ట్ మేరకు గతంలో స్కూలుకు కేటాయించినటువంటి స్థలాన్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. గ్రామ సర్పంచ్ గారు, నేను, ఆర్ఐ, గ్రామ రెవెన్యూ అధికారి. అక్కడ స్కూలు వాతావరణం అంతా కూడా ఇప్పుడు న్యూగా స్కూలు కన్స్ట్రక్షన్ ఉండే ప్రాంతం అంతా కూడా పూర్తి ఇది అపరిశుభ్రంగా ఉండడంతో పాటు దిబ్బలు వేయడం జరిగింది. వాటన్నిటినీ కూడా ఇమ్మీడియట్గా క్లీన్ చేయమని చెప్పి గ్రామ పంచాయతీకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరైనా అలా క్లీన్ చేయకపోతే వారిపైన వెంటనే నోటీసులు జారీ చేసి, ఇంకా వాళ్ళు అప్పటికి కూడా వినకపోతే మన సబ్ ఇన్స్పెక్టర్ గారికి రిపోర్ట్ చేయమని చెప్పి చెప్పాము. స్కూల్ ప్లేస్ కాబట్టి గ్రామస్తులందరూ కూడా ఈ విషయంలో సహకరించాలని చెప్పి గ్రామ సర్పంచ్ గారికి అందరికీ కూడా చెప్పి ఈరోజు స్కూల్ ఆ ప్లేస్ని విజిట్ చేసి దాన్ని ఖాళీ చేయడానికే యాక్షన్ తీసుకునేకే తగు చర్యలు తీసుకున్నామని చెప్పి చెప్తున్నాం.
ఇప్పుడు కబ్జా
అలా ఇండ్ల ముందు ఉండే వాళ్ళంతా కూడా దిబ్బలు వేస్తున్నారు. గతంలో వాళ్ళకు ఇంటి పట్టాలు కూడా ఇస్తామన్నారంట అక్కడ, బట్ ఇవ్వలేదు. కాకపోతే ఆ పట్టాలు ఇచ్చిన వాళ్ళకు వేరే చోట ప్లేస్ ఉంటే కూడా ఇద్దామనే ఆలోచన కూడా చేస్తున్నాం.